ఈ భారీ వర్షానికి మండలంలోని గ్రామంలోని వాగులు వంకలు పొర్లు పొర్లు పొంగుతున్నాయి. అందులో భాగంగా ఈ భారీ వర్షాన్ని చూసి ఊరి పట్టణంలోని రైతాంగం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే తిమ్మాపురం గ్రామం వద్ద ఉన్న పచ్చర్ల వాగు పొంగి పొర్లడంతో బస్సులకు రాకపోకలు అంతరాయం కలిగింది.
ఇది ఆర్జిఎం గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అవి కొంచెం ముందుకు వస్తే ఆర్జిఎం అని ఉంటుంది.
అలాగే పల్లె నుండి నంద్యాలకు వెళ్లవలసిన ఆర్టీసీ బస్సులు అంతరాయం కలగడంతో వెనుతిరిగి ముక్కోడికే వెళ్లిపోయాయి. అలాగే భారీ వర్షం రావడం వల్ల బనగానపల్లి పట్టణంలోని విద్యుత్ ఉప కేంద్రం నందు భారీగా నీరు చేరుకోవడంతో తెల్లవారుజామున 2 గంటల నుండి విద్యుత్ అంతరాయం కావడంతో ప్రజలు, పిల్లలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు.
M Chinnaseshanna, JBN party. M Chinnaseshanna, M Chinnaseshanna, JBN party. Sir, M Venkataramana, JBN party. JBN party. JBN party. P Chandrasekhar Reddy, Indian National Congress. P Chandrasekhar Reddy.
మొత్తం అన్ని కూడా ఆల్ గేట్స్ లో మొత్తం ఆల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కౌంటింగ్ అఫీషియల్స్, అదేవిధంగా బందోబస్తు అఫీషియల్స్, అదేవిధంగా ఏజెంట్స్ అందరినీ కూడా with in the time total అంతా కూడా బందోబస్తు తోటి చెక్ చేసుకొని అన్ని పాయింట్లు చెక్ చేసి సెల్ ఫోన్స్ కూడా not allowed, only designated persons కు మాత్రమే, only ROs, observers and technical team కు తప్ప ఇతరులకు కూడా ఎవరికి కూడా ఫోన్స్ కూడా అలౌడ్ లేదు. No candidate is allowed phone inside to the halls, ఎవరికి అలౌ లేదు. ఇంక్లూడింగ్ ప్రెస్ కు కూడా ఇన్సైడ్ కౌంటింగ్ హాల్స్ కి అలౌ లేదు. వాళ్ళు కూడా మీడియా పాయింట్ వరకే రప్పించడం జరుగుతా ఉంది. బందోబస్తు అంతా పటిష్టంగా వేశాము. ట్రాఫిక్ కంట్రోల్ కూడా సజావుగా చేస్తున్నాం. మొత్తం సజావుగా చేసి పంపిస్తాం.
ఏజెంట్లు ఇంకా ఎవరైనా బయట ఉంటే త్వరగా వచ్చేయాలండి, టైం అయిపోయింది. లేట్ అయితే మళ్ళీ లోపలికి అలౌ లేదండి, టైం అయిపోయింది. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా లోపలికి వచ్చేసేయండి.
పావుగంట వెయిట్ చేయండి. ఏజెంట్లు ఎవరిని అలౌ చేయండి. నాకు ఎవరైనా మిస్సింగ్ వాళ్ళంటే వాళ్ళని అలౌ చేస్తారు. ఓకే, పావుగంట అరగంట వెయిట్ చేయండి.
పైన తగులుతుంది.
పావుగంట వెయిట్ చేసి అయిపోయినాక వెళ్ళిపోండి. క్లోజ్ చేసుకోండి, అవి అలాగే ఉంటే క్లోజ్ చేసుకోండి.
చెప్పండి, అది ఇది కాయిల్ కలుపుకొని చెప్పండి.
వాళ్ళ పర్మిషన్ బట్టి అలౌ చేయండి. అక్కడ మీడియా పాయింట్ వరకు పంపించండి, దాటి వెళ్ళకూడదు.
ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. ఇప్పుడు కథ.
ఫోన్ చేయి.
అయిపోయింది.
ఏం రంగస్వామి, ఏం పా మీ వార్త? ఒక్క వెహికల్ అన్న క్యాండిడేట్.
బండి వల్ల.